Paadi Pantalu Channel చూస్తున్న రైతులకి నా యొక్క నమస్కారాలండి. నా పేరు వచ్చేసి డాక్టర్ ఈ ఖమ్దర్ నాయక్, ఉద్యాన శాస్త్రవేత్త, చీని నిమ్మ పరిశోధన స్థానం పెట్లూరు, డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ నందు నేను పనిచేయడం జరుగుతుంది. సో ఈరోజు మనం చర్చించుకోబోయే అంశం వచ్చేసి జామలో సస్యరక్షణ. సో దీంట్లో సస్యరక్షణ అని తీసుకున్నట్టయితే మనము ఒకటి వచ్చేసి పురుగులు మరి తెగుళ్ళ గురించి మాట్లాడుకుందాం. పురుగుల గురించి మాట్లాడుకున్నట్టయితే ఫస్ట్ వచ్చేసి మనకి పండు ఈగ అనేది చాలా ప్రాబ్లమాటిక్ అండి మనకి. సో ఈ పండు ఈగ వచ్చేసి కాయలు పక్వానికి రాగానే పండు ఈగ ఉధృతి ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా పండు ఈగ ఆశించిన కాయలలో తోట నుండి ఏరి నాశనం చేయాలి. అదేవిధంగా పిందె దశ దాటిన నాటి నుండి మిథైల్ యూజినాల్ ఎర్రలను 6 నుంచి 8 చొప్పున ఒక ఎకరానికి అమర్చి నెలకొక్కసారి పంట కాలంలో మార్చిన ఎడల ఉధృతిని తగ్గించవచ్చు. అదేవిధంగా ఈ ఎర్రలను రైతులు స్వయంగా తక్కువ ఖర్చుతో వారే తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఎలాగంటే మిథైల్ యూజినాల్ 2 మిల్లీలీటర్లు మెలాథియన్ లీటర్ నీటికి కలిపి ఈ ద్రావణాన్ని నానబెట్టిన చిన్న చిన్న ప్లైవుడ్ ముక్కలను ప్లాస్టిక్ సీసాలలో పెట్టి ఉంచాలన్నమాట. సో 2 మిల్లీలీటర్లు ఒక్కొక్క బాటిల్లో ఉంచినట్లయితే తోటలో అమర్చినప్పుడు దాని యొక్క పండుగ యొక్క ఉధృతను మనము తగ్గించవచ్చు. ఇంకొక ప్రాబ్లం వచ్చేసి పురుగులలో పిండి నల్లి అండి. ఈ పిండి నల్లి అనేది చిన్న పెద్ద పురుగులు కొమ్మల చివరి మరియు కాయలను ఆశించి రసాన్ని పీలుస్తాయి. కాయలు ఆకులు రాలిపోయి జిగురు పదార్థాన్ని విసర్జించటం వల్ల మసి తెగులు ఆశిస్తుంది. వీటి నివారణకు అక్షింత పురుగులు అంటే క్రిప్టోలెమస్ మ్యాట్రిజెరీ అనే బదనికలను తోటలలో విడుదల చేయాలి. లేదా కెమికల్ యూజ్ చేయాలనుకుంటే ఎసిఫేట్ 1 గ్రాము లేదా డైక్లోరోవాస్ 1 మిల్లీ లీటర్ లీటర్ నీటితో కలిపి పిచికారి చేసుకుంటే దీనికి కొద్ది వరకు మనము కంట్రోల్ చేయగలం. సో అదేవిధంగా నూలి పురుగులండి. సో నూలి పురుగులు కూడా మనం చూసినట్టయితే నూలి పురుగులు ఆశించిన మొక్కలు ఆకు పసుపు రంగుకు మారి రాలిపోతాయి. అదేవిధంగా మొక్కల ఎదుగుదల లోపిస్తుంది, కొమ్మలు రెమ్మలు ఎండిపోతాయి, కాపు తగ్గిపోతుంది. ఇది ఎలా వస్తుందంటే మెలైడోగైని జాతికి చెందిన నూలి పురుగు వలన ఈ సమస్య వస్తుందన్నమాట. సో దీని నివారణకు పశువుల ఎరువుతో పాటు ఒక్క మొక్కకు 250 గ్రాముల వేపపిండి సో ప్లస్ నూలి పురుగుల గుడ్లను ఆశించి నష్టపరిచే ప్యాసిలోమైసిస్ లియోసినస్ శిలీంధ్రము 25 గ్రాములు లేదా కార్బోఫ్యూరాన్ గుళికలు 60 గ్రాములు వేసుకున్నట్టయితే దీన్ని ఉధృతను మనం అరికట్టొచ్చు. అదేవిధంగా కాయతొలుచు పురుగు. కాయతొలుచు పురుగు అంటే జామలో 2 రకాల కాయతొలుచు పురుగులు మనము గమనించవచ్చు. ఒకటి వచ్చేసి రెక్కల పురుగులు గ్రుడ్లను పూత మరియు పిందెలపై పెడతాయి. అదేవిధంగా లార్వాలు కాయ లోపలికి తొలుచుకొని పోయి గుజ్జును తింటాయి. అదేవిధంగా కీనోగిదస్ కాయ తొలుచు పురుగు కాయ లోపల పదార్థాలను తిని విసర్జితాలతో నింపి కోశస్థ దశ కోసం బయటకు వచ్చి జీవిత చరిత్రను పూర్తి చేసుకుంటుంది. అదేవిధంగా డయోడెరిక్స్ కాయ తొలుచు పురుగు ఆశించినప్పుడు కాయ లోపలి భాగంలోనే కోశస్థ దశ గడిపి రెక్కలు పురుగుగా బయటకు వస్తుంది. సో దీని యొక్క నివారణకు ఎసిఫేట్ 1 గ్రాము లేదా డైక్లోరోవాస్ 1 మిల్లీ లీటర్ లీటర్ నీటికి పిచికారి చేసుకున్నట్లయితే దీని యొక్క ఉధృతను కూడా మనము అరికట్టవచ్చు. జామలో తెగుళ్ళు అండి. తెగుళ్ళు చూసినట్టయితే ఒకటి వచ్చేసి ఎండు తెగుళ్ళు అనమాట. సో తెగులు ప్రారంభమైన కొద్ది కాలంలోనే ఈ ఆకులు పసుపు పచ్చ రంగుకు మారుతాయి. అదేవిధంగా కొమ్మలు పైనుండి కిందకి ఎండుతాయి అన్నమాట. సో టాప్ టు బాటమ్ ఇవి ఎండుకుంటూ వస్తాయి. అదేవిధంగా ముందుగా చెట్టు కింద భాగం కొమ్మలు ఎండుతాయి, ఆకులు వడలిపోయి రాలిపోతాయి, చెట్టు మెడువారుతుంది. అదేవిధంగా చౌడు భూములలో ఈ తెగులు యొక్క ఉధృతత ఎక్కువ ఉంటుందండి. ఈ తెగుళ్ళ తీవ్రత తగ్గించేందుకు వర్షపు నీరు మొక్కలు మొదళ్లలో నిలవకుండా చూసుకోవాలి. అదేవిధంగా మొక్కకు కిలో చొప్పున ఉప్పు, అదేవిధంగా పచ్చి రొట్టెల ఎరువు లేదా పశువుల ఎరువు ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. కార్బెండాజిమ్ 1 గ్రామ్ లీటర్ నీటికి కలిపి మొదళ్ళలో పోసినట్లయితే దీని యొక్క ఉధృతతను మనము తగ్గించవచ్చు. ఇంకొక తెగుళ్ళు వచ్చేసి జామలో యాంత్రక్నోజ్ కుళ్ళు అన్నమాట. సో ఇది వచ్చేసి లేత కొమ్మలు మరియు ఆకులు మరియు కాయలు గోధుమ రంగుకు మారి ఎండిపోతాయి అన్నమాట. సో అదేవిధంగా మనకి పూర్తిగా మాగిన పండ్లపై గుండ్రటి లేదా గోధుమ రంగు మచ్చలు చిన్న చిన్న గుంతలుగా ఏర్పడతాయి. ఈ మచ్చలు మధ్య భాగం గులాబీ రంగుకు కలిగి ఉంటాయి. ఇలా ఏర్పడిన 2-3 రోజులలో పండ్లు కుళ్ళిపోతాయి. దీన్ని నివారణకు గాను ఎండిన రెమ్మలను, కొమ్మలను కత్తిరించి ఆ కుళ్ళిన పండ్లను కూడా అక్కడి నుంచి తొలగించాలి. ఆ తోట నుంచి తొలగించి కాల్చివేయాలి. అదేవిధంగా ఎక్కడైతే మనం ఈ తెగుళ్ళు గమనిస్తామో ఆ చెట్లకి లేదా ఆ కొమ్మలకి మనము కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాములు లేదా కార్బెండాజిమ్ 1 గ్రాము లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. అదేవిధంగా ఇది 10 నుంచి 15 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకున్నట్టయితే దీని యొక్క ఉధృతాన్ని కూడా మనము తగ్గించుకోవచ్చు. జామలో మనకి ఇంకొక ముఖ్యమైన తెగులు వచ్చేసి గజ్జి తెగులు అండి. సో ఇది వచ్చేసి పచ్చి కాయలపైన చిన్న తుప్పు లేదా గోధుమ రంగు మచ్చలు కనిపిస్తాయి. సో కాయ పెరిగే కొద్దీ మచ్చలు పెద్దవై కాయలు పగిలి మధ్యలో గుంతలు ఏర్పడతాయి. అదేవిధంగా అంచులు వచ్చేసి ఎత్తుగా ఉంటాయి. సో కాయలు గట్టిగా మారి రాలిపోవడం జరుగుతుంది. సో ఈ తెగుళ్ళ నివారణకు మనకి ప్రొఫికోనజల్ 1 ml లేదా కార్బెండాజిమ్ 1 గ్రాము లీటర్ నీటికి ప్లస్ మ్యాంకోజబ్ 2 గ్రాములు లీటర్ నీటికి 10 నుంచి 15 రోజుల వ్యవధిలో మనం 2 సార్లు పిచికారీ చేసుకున్నట్టయితే సో దీని యొక్క ఉధృతను మనము అరికట్టవచ్చు అనమాట. మనము ఈ రకమైన సస్యరక్షణలు పాటించినట్లయితే అధిక దిగుబడి, అదేవిధంగా నాణ్యత గల కాయల్ని మనము పొందొచ్చు అనమాట. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా యొక్క ధన్యవాదాలండి.